బ్రిటిష్ వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఆర్పలేకపోయిన శివజ్యోతి నేటికి అఖండంగా వెలుగుతూనే ఉంది. పంచభూత లింగాల్లో ఒకటైన వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంది. మానవులమైన మనకు వాయువు కంటికి కనిపించదు కనుక వాయువుకు సంకేతంగా గర్భగుడిలో ఉన్న శివజ్యోతి ఎప్పుడు గాలి తగిలితే దీపం ఎలా కదులుతూ ఉంటుందో అలా కదలడం ద్వారా వాయులింగ రూపంలో శివుడు వ్యక్తమవుతున్నాడని భక్తులు నమ్ముతూ ఉంటారు. శ్రీకాళహస్తి ఆలయం గర్భగుడిలోకి ప్రధాన ద్వారం గుండా తప్పించి గర్భగుడిలోకి వేరే మార్గం ద్వారా గాలి ప్రవేశించే వీలే లేదు. అయితే గర్భాలయంలో ఉన్న శివజ్యోతి ప్రధాన ద్వారానికి పక్కగా గాలి తగలని ప్రదేశంలో ఉన్నా సరే ఎప్పుడూ గాలి తగులుతూ ఉన్నట్లు కదులుతూ ఉంటుంది. అయితే ఈ విషయం ఆ నోట ఈ నోట తెలుసుకున్న ఆ కాలంలో మనల్ని పరిపాలించే విదేశీ బ్రిటిష్ వాళ్ళు ఎలాగైనా సరే హైందవ సమాజం నమ్మే దైవిక సంబంధమైన విషయాలను మూఢనమ్మకాలు అని రుజువు చేసి వారి మత సంబంధమైన సిద్ధాంతాలను మనపైన రుద్దాలని భావించిన ఒక బ్రిటిష్ అధికారి ఒక పెద్ద సైన్యంతో శ్రీకాళహస్తి ఆలయానికి చేరుకొని అక్కడ ఉన్న భక్తులందరినీ బెదిరించి బలవంతంగా ఆలయం నుంచి బయటికి పంపించి వేసి, మీరు పూజించే రాయికి ఆలయంలో ఉన్న దీపానికి ఎటువంటి శక్తి లేదు, అది ఇప్పుడే నిరూపిస్తానని గర్భాలయానికి ఉన్న తలుపుల్ని మూసివేస్తే ప్రాణవాయువు అందక గర్భగుడిలో ఉన్న శివజ్యోతి ఆరిపోతుందని, ఇదంతా విజ్ఞాన శాస్త్రమని, మీ మూఢనమ్మకాలు ఈ రోజుతో పటాపంచలు అయిపోతున్నాయని చెప్పి బలవంతంగా ఆలయ ద్వారాన్ని మూసివేసే ప్రయత్నం చేస్తాడు. అలా చెయ్యడం ధర్మం కాదని ఎంత వారించినా అధికార మదం చేత బలవంతంగా ఆలయాన్ని మూసివేశాడా బ్రిటిష్ అధికారి. ఈ దృశ్యాన్ని చూసిన ఎంతో మంది భక్తులు ఆలయం బయట పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. ఆలయ ద్వారాలు మూసివేసి ఇరవై నాలుగు గంటలు దాటినా కూడా గర్భగుడిలోని శివజ్యోతి దేదీప్యమానంగా కదులుతూ వెలుగుతూనే ఉంది. ఇదెలా సాధ్యమైంది అంటూ వెర్రెక్కిపోయిన బ్రిటిష్ అధికారి ఇదంతా మోసం, దగ అని శివుణ్ణి నిందిస్తూ భక్తులని హింసించడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే చిన్నపిల్లలు, ఆడవాళ్లు, వృద్ధులు అని కూడా చూడకుండా భక్తులందరినీ కొట్టడం మొదలుపెట్టాడో ఆ క్షణం నుంచి ఆ బ్రిటిష్ అధికారి శరీర భాగాలు ఒక్కొక్కటిగా చచ్చుబడిపోతూ ఒంట్లోని వేడి తగ్గిపోతూ ఎంత ప్రయత్నించినా ఊపిరి తీసుకోవడం కష్టమైంది. అప్పుడు ఆలయ ప్రధాన అర్చకుడు బ్రిటిష్ అధికారి దగ్గరకు వెళ్ళి, ఒరే మూర్ఖుడా, సాక్షాత్తు ఆ భగవంతుడే వాయులింగ రూపంలో ఇక్కడ కొలువై ఉన్నాడురా. నువ్వు ఊపిరి పీల్చాలన్నా వదలాలన్నా అది స్వామి చేతిలోనే ఉందిరా. నువ్వు పూజించే నీ దేవుడు కూడా నిన్ను ఈవేళ రక్షించలేడు అని చెప్పగానే శివుడే లింగ రూపంలో కొలువై ఉన్నాడని ఆ బ్రిటిష్ అధికారి నమ్మి స్వామివారి మహిమ వల్ల ఇదంతా జరిగిందని తన తప్పును తెలుసుకొని వెంటనే ఆలయాన్ని తెరిపించి తనని వెంటనే ఆలయంలోనికి తీసుకుని వెళ్ళమని చెప్పి గర్భాలయంలో ఉన్న వాయులింగాన్ని సేవించిన వెంటనే ఆ బ్రిటిష్ అధికారికి పూర్వ చైతన్యం కలుగుతుంది. శ్రీకాళహస్తిలో వాయులింగ రూపంలో ఉన్న పరమేశ్వరుడు విడిచే ఉచ్ఛ్వాస నిశ్వాస మూలంగానే శ్రీకాళహస్తి గర్భగుడిలో ఉన్న శివజ్యోతి కదులుతూ ఉంటుందని శాస్త్రవచనం. మా దేవుడే గొప్ప అంటూ సాక్షాత్తు శివుణ్ణి అవమానించిన బ్రిటిష్ అధికారిని వాడు నమ్మిన దైవమే వాడిని విడిచిపెట్టేస్తే ఆఖరికి వాడిని రక్షించింది కూడా మహాదేవుడే. శ్రీకాళహస్తీశ్వర అంటూ మనస్ఫూర్తిగా పిలవండి. పిలిస్తే పలికే దైవమే ఆ శ్రీకాళహస్తీశ్వరుడు.